Hi all, welcome back to my channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని ఒక గుప్త రత్నానికి కపిల ముని గుహ గురించి మనం తెలుసుకుందాం. అసలు ఎందుకని ఇది అంత అద్భుతమైనది అని అంటే, ఇది కేవలం ఒక గుహ మాత్రమే కాదు. శతాబ్దాలుగా అంటే కొన్ని వేల సంవత్సరాలుగా సన్యాసులు, యాత్రికులు శాంతి కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు అని చెప్తారు. అయితే మనకి చరిత్ర ఏం చెప్తుందంటే, 7వ శతాబ్దంలో మహర్షి కపిలముని ఇక్కడ తపస్సు చేశారు అని ఉంది. అంటే 13 ఏళ్లకు పైగా ఈ గుహ అనేది ఉంది అని దాని అర్థం. అయితే దీంట్లో మనం ఫస్ట్ ఫస్ట్ అడుగు పెట్టగానే ఏమవుతుందంటే, బయట ప్రపంచం అనేది కంప్లీట్గా మాయమైపోతుంది. గాలికి కూడా అక్కడ ఒక ప్రత్యేకమైన నిశ్శబ్దం అనేది ఉంటుంది. అదేవిధంగా ప్రతి శబ్దం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఇక్కడ జపం చేస్తే చాలా విశ్రాంతి కలుగుతుంది అని అంటారు. అయితే ఇక్కడికి వెళ్ళడం వలన మనకి 3 బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తారు. మొదటిది ఏంటంటే, మన శరీరానికి సహజ శిలల శుద్ధి అనేది జరుగుతుంది అంటారు. 2, కొంతమందికి ఇక్కడ దైవ దర్శనం అనేది దొరుకుతుంది అంటారు. మరికొందరికి ఆధ్యాత్మిక జ్ఞానం అనేది దొరుకుతుంది అని అంటారు. ఇక్కడ నేను అడిగే ఇంకొక ప్రశ్న ఏంటంటే, మనస్సుని తాకే ఈ పవిత్రమైన నిశ్శబ్దాన్ని అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? Comment me below. Thank you.